శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా కందుకూరు మండలం కందుకూరు టౌన్లోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద గల హరిణి ప్రజా వైద్యశాలలో రిసెప్షనిస్టుగా పనిచేస్తున్న ఫిర్యాది అయిన పుట్ల ఆదిలక్ష్మి వైఫ్ ఆఫ్ రాజశేఖర రెడ్డి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, కోవూరు గ్రామం, కందుకూరు మండలం. ఆమె ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తూ ఉండగా ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో కందుకూరు టౌన్లోని ఉప్పు చెరువుకు చెందిన నలుగురు హిజ్రాలు డబ్బులు అడుక్కునే క్రమంలో హాస్పిటల్లోకి అక్రమంగా ప్రవేశించి చప్పట్లు కొడుతూ పెద్దగా కేకలు వేస్తూ డబ్బులు ఇవ్వమని బెదిరిస్తూ ఉండగా అంతటా ఫిర్యాది డాక్టర్ గారు భోజనానికి వెళ్లున్నారు. కాసేపు ఆగి రమ్మనగా ఆమె చెప్పిన మాటలు వినకుండా అసభ్యంగా బూతులు తిడుతూ ఆమెతో గొడవకు పడుతూ ఉండగా ఆసుపత్రిలో ఉన్న మిగతా సిబ్బంది అడ్డుపడి నచ్చజెప్పినా కూడా వినకుండా వారి ఇష్టం వచ్చినట్లు తిడుతూ కాళ్లతో చేతులతో ఆమెను కొడుతూ చంపుతామని గట్టిగా కేకలేస్తూ ఆమె మీద పడగా ఆమె రిసెప్షన్ టేబుల్ నుంచి పైకి లేచి తన ఆత్మరక్షణ కోసం తన వద్ద ఉన్న ప్యాంట్ని అడ్డుపెట్టగా వారందరూ కలిసి ఆమెను జుట్టు పట్టుకొని, మాకు డబ్బులు ఇవ్వవా, మేము అడిగితే డబ్బులు లేదంటావా, నీకెంత ధైర్యం, ఇప్పుడు డబ్బులు లేవంటే ఇక్కడే నిన్ను చంపుతామని బెదిరిస్తూ రిసెప్షన్ టేబుల్ నుంచి ఆమెను బయటకు లాక్కొచ్చి గొంతు పిసికి చంపి పారేస్తామంటూ హాస్పిటల్ ముందే ఆమెను కొడుతూ ఉండగా ఆమె భయపడిపోయి తన్ను చంపేస్తారేమోనని తన జేబులో ఉన్న రెండు వేల రూపాయలు తీసి వారికిచ్చింది. ఇంతలో హాస్పిటల్ సిబ్బంది చుట్టుపక్కల వారొచ్చి ఆమెను వారి బారి నుంచి రక్షించారు. అంతేకాక వారి విషయం ఎవరికైనా చెప్తే నిన్ను చంపుతామని బెదిరించి అక్కడి నుంచి వెళ్లిపోయారు.
అందరికీ నమస్కారం. నిన్న కందుకూరు పట్టణంలోని హరిణి హాస్పిటల్ నందు సుమారు రెండున్నర మూడు గంటల ప్రాంతంలో ఒక నలుగురు హిజ్రాలు, వారి పేర్లు లావణ్య, పింకీ, బుద్ధుడు సౌజన్య, కందిపాటి విజయలక్ష్మి అనేవారు అక్కడ భిక్షాటన కోసం వెళ్ళి, అంటే డబ్బుల కోసం వెళ్ళి అక్కడ డబ్బులు అడిగితే ఫిర్యాదు అయినటువంటి ఆదిలక్ష్మి, పుట్ట ఆదిలక్ష్మి నర్స్ అక్కడ పనిచేస్తుంది. ఆమె వచ్చేసి ఇప్పుడు డాక్టర్ గారు లేరు, తర్వాత రమ్మని చెప్పడం జరిగింది. అంతటా ఇల్లు నలుగురు ఆమెతో మాట మాటలు వాదోపవాదనలు జరిగి ఆమె మీద నలుగురు కలిపి విచక్షణరహితంగా దాడి చేయడం జరిగింది. సో ఈ దాడిపైన మాకు ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన వెంటనే ఎక్స్టార్షన్, అదేవిధంగా అవుట్రేజెస్ ఆఫ్ మోడెస్టీ కింద నాన్ బెయిలబుల్ కేసుల కింద సెక్షన్ల కింద కేసు నమోదు చేశాం. వెంటనే రెండు టీములు ఏర్పాటు చేసి మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రెండు టీములు ఫామ్ చేసేసి మా కందుకూరు డిఎస్పీ గారి పర్యవేక్షణలో నేను, మా కందుకూరు రూరల్ ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కూడా వారిని ఈరోజు ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. వారిని రేపు ఉదయం కోర్టులో ప్రవేశపెడతాం. ఈ సందర్భంగా మేము ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమంటే, ఎవరు కూడా ఇటువంటి కార్యకలాపాల గిన పాల్పడినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా వారిపై షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా కూడా ఎక్స్టార్షన్ బల జులుం ప్రదర్శించి ఇటువంటి చర్యలు మరొక్కసారి గిన కందుకూరు పట్టణంలో కానీ కందుకూరు సబ్ డివిజన్లో నియోజకవర్గంలో జరిగితే మాత్రం ఉపేక్షించే పరిస్థితి లేదు. ఇదే కాదు, ఎవరు కూడా ఎవరు కూడా ఈ జులుం ప్రదర్శిస్తే మాత్రం డబ్బులు ఇవ్వాల్సిందే. ఈ వినాయక చవితి అని, లేకపోతే ఇప్పుడు దసరా అని రకరకాలుగా వాటితో మాత్రం పెట్టుకుంటే మా పట్టుకు అడిగితే డిమాండ్ చేస్తే మాత్రం వారి మీద చట్టపరమైన చర్య తీసుకుంటాం. ఈ విషయాన్ని పత్రికా సోదరుల ద్వారా అందరికీ తెలియజేస్తుంటాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా చట్టాన్ని ఎవరు కూడా చేతులు తీసుకోవద్దు. అంతేకాకుండా ఎవరైనా కూడా ఇబ్బంది పడినట్లయితే, ఎవరైనా కూడా అయ్యా మాకు వీళ్ళు ఫలానా వాళ్ళు వస్తున్నారు, డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, లేదా ఫలానా వాళ్ళు వస్తున్నారు, ఇబ్బంది చేస్తున్నారు అని చేస్తే మాకు వెంటనే మా ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. లేకపోతే వన్ వన్ టూ కాల్ పైన ఫోన్ చేయొచ్చు. మేము వెంటనే స్పందిస్తాం. ఇటువంటి సంఘటనలు మాత్రం పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవడానికి ఇప్పుడే మా జిల్లా nellore జిల్లా ఎస్పీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మీద మేము కూడా ఒక గట్టి ప్రణాళిక ప్రణాళిక కూడా ఏర్పాటు చేశాం. ఇటువంటి ఎవరు చేస్తూ ఉన్నారో అనే వాటిని కూడా పబ్లిక్ దగ్గర నుంచి సమాచారం సేకరించేసి వారిపైన నిఘా ఉంచి అటువంటి వాళ్ళు గిన ప్రయత్నం ఎక్స్ట్రాక్షన్ ఇటువంటి కార్యకలాపాలు ప్రయత్నాలు చేయడానికి అవకాశం ఉన్నట్లయితే వాళ్ళు ముందుగానే ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసులు కట్టి జైలు పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. మరొక్కసారి ఇటువంటి చర్యలు పాల్పడితే మాత్రం మొహమాటం లేదు, వాళ్ళ తాట తీసేస్తాం. ఎం వెంటనే కూడా వాళ్ళకి జైలుకి పంపించడం జరుగుతుంది. Thank you, thank you to all.